ప్రభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. గడిచిన రాత్రికాల సమయమంతా ప్రభువు తన కృపలో భద్రపరిచినందుకు, ఈ ఉదయకాల సమయమంతా దేవుడు తన రెక్కల చాటున భద్రపరచులాగున, ఉదయకాల సమయంలో దేవుని కృప మనకు తోడయుండి నడిపించలాగున ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీ స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి మంచి నిద్రను మాకు అనుగ్రహించి ఉదయకాల సమయం వరకు మమ్మల్ని అందరినీ క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువ. దేవానికి స్తుతులు ప్రభువ. దేవాతటి మంచి నిద్రనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. రాత్రికాల సమయమంతా ఏ అపాయము మాకు సంభవించకుండా, ఏ కీడు మాకు తగలకుండా ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని మాకు ఇచ్చావు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా క్షేమముగా నెమ్మదిగా ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఏ పనులు చేయాలని ఆశ కలిగి మేము ఉన్నాము తండ్రి, ఆ పనులన్నీ చేయటానికి నీ కృప చూపించండి. ప్రతి పనిలో జ్ఞానము కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. మేము చేసే ప్రతి పనిలో జ్ఞానముతోనూ తెలివితోనూ వివేకముతోనూ చేయటానికి నీవు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. మా ప్రయాణాలు మీరు ఉండండి, మా రాకపోకలు మీరుండండి. దేవా నీ కాపుదల భద్రత మాకు ఇవ్వండి ప్రభువా. వాహనాలు ప్రయాణము చేయుచుండగా తండ్రి దేవాన్ని కృప చూపించమని అడుగుతా ఉన్నాం. సుదూర ప్రాంతాలకు ప్రయాణము చేయుచుండగా ఎటువంటి దేవా తండ్రి ఆపద, ఎటువంటి శోధన రాకుండా క్షేమమైనటువంటి ప్రయాణాన్ని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాలం అంతా నీ నేను యొక్క కాపుదల మాకిమ్మని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలంలో తండ్రి మేము చేసే ప్రతి పనిలో దేవా తండ్రి ప్రభు తొట్టిల్లుపాటు లేకుండా దేవా చేయటానికి నీ కృప చూపించండి. నీవే సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. నీ కృపలో భద్రపరచండి అయ్యా. ఈ ఉదయకాల సమయం అంత క్షేమము నెమ్మని అడుగుతా ఉన్నాను. తెలివి కలిగి జ్ఞానము కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. మేము చేసే ప్రతి పనిలో తొట్టిల్లపాటు లేకుండా దేవాతన్ని ప్రవేశ తడబాటు లేకుండా చేయటానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా నీ వాక్యానుసారమైన జీవితము జీవించడానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు తండ్రి. నీ కృప నీ కాపుదల దేవా తండ్రి నీ రెక్కల చాటుని ఉదయకాలమంతా భద్రపరిచి క్షేమముగా నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ ప్రభు కృప తోడయుండును కాక. ఆమేన్.